వెంటనే గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులు వెంటనే, గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులు వెంటనే, గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులు వెంటనే, గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులు వెంటనే,
వెంటనే సర్పంచ్ల పెండింగ్ బిల్లులను వెంటనే, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులు చెల్లించండి, పెండింగ్ బిల్లులు చెల్లించండి, పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే. తెలంగాణ వ్యాప్తంగా గ్రామ పంచాయతీలలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆదర్శవంతంగా గ్రామ పంచాయతీలను తీర్చిదిద్దితే, మరి గడిచినటువంటి 15 నెలలుగా మా యొక్క పెండింగ్ బిల్లులు చెల్లించకుండా ఈ ప్రభుత్వం వేధిస్తున్నటువంటి సందర్భాన్ని ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. గ్రామ ప్రజలు మాకు ఇచ్చినటువంటి ఏదైతే అవకాశం ఉన్నదో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, గౌరవప్రదంగా ఉండాలని చెప్పి గ్రామంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మరి గ్రామ పంచాయతీలలో డబ్బులు లేకున్నా సొంత డబ్బులు వెచ్చించి, అదేవిధంగా ఆస్తులు కూదబెట్టి బంగారాన్ని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేసేయడం జరిగింది. మరి ఆ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు బిల్లులు అందక, అప్పులు కట్టలేక, మిత్తీలు కట్టలేక కొంతమంది సర్పంచులు ఈరోజు ఆత్మహత్య చేసుకున్నారు. కొంతమంది సర్పంచులు రోడ్డున పడ్డటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి బిల్లులు చెల్లించాలని చెప్పి 15 నెలలుగా అనేకమైనటువంటి నిరసన కార్యక్రమాలు, చలో అసెంబ్లీ కార్యక్రమాలు, ఈ పంచాయతీరాజ్ ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు కూడా రాజ్భవన్ మెట్లెక్కి గవర్నర్ గారిని కూడా వేడుకున్నటువంటి దాఖలాలు లేవు. అలాంటి కార్యక్రమాన్ని కూడా చేసి మేము ఈ ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చినాం. ఏ విధమైనటువంటి స్పందన లేదు. మరి ఒక పక్క మా యొక్క నిరసన కార్యక్రమం తెలుపుదామని చెప్పి మేము సమాయత్తమైతే, మరి ప్రభుత్వం ఎక్కడికక్కడ ఈ సర్పంచ్లను అరెస్టులు చేసి, సర్పంచ్లను భయభ్రాంతులకు గురి చేసి అణిచివేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. మరి ఈ క్రమంలో ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచ్లకు మొత్తం మా సర్పంచ్ల సంఘం తరపున ఒక కార్యాచరణకు పిలుపునివ్వడం జరిగింది. మరి ఏదైతే పోస్టు కార్డు ద్వారా ఈరోజు సర్పంచుల యొక్క బాధ, సర్పంచుల యొక్క గోస, సర్పంచుల యొక్క ఆర్థిక పరిస్థితిని ముఖ్యమంత్రి గారికి తెలిసేలా తెలంగాణలో ఉన్నటువంటి సర్పంచులందరూ పాల్గొని ఈ కార్యక్రమం పోస్టు కార్డు ద్వారా మరి మన యొక్క బాధను ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలని చెప్పి ఒక పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులు చాలామంది మరి వారి యొక్క స్థితిగతులను, వారి యొక్క బాధను, వారి యొక్క అవసరాన్ని ఏ విధంగా ఉందో పోస్ట్ కార్డు ద్వారా ముఖ్యమంత్రి గారికి చేరే వరకు మరి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈరోజు అందాల పోటీలు నిర్వహించడానికి వందల కోట్ల రూపాయలు మీరు ఖర్చు చేస్తూ ఉన్నారు. మీరు అందాల పోటీలు నిర్వహించడానికి మీకు మనసు ఒప్పుతున్నది, కానీ మా సర్పంచ్ల యొక్క బిల్లులు చెల్లించడానికి మీకు ఎందుకు మనసు ఒప్పుతలేదు అని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా మరి మీరు చేసినటువంటి హంగులు ఆర్భాటాలు తెలియజేయాలని ప్రకటనల పేరు మీద ప్రజా సొమ్మును మీరు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. మరి దానికి కూడా మీకు మనసు ఒప్పుతున్నది, కానీ ఈరోజు గ్రామాలు బాగుండాలి, మా పల్లెలు బాగుండాలి, మేము పుట్టిన గడ్డ ఆదర్శవంతంగా ఎదగాలి, ఆదర్శవంతంగా మారాలి అనేటువంటి ఉద్దేశంతో మేము ఎన్నో అభివృద్ధి పనులు చేస్తే మమ్మల్ని అక్రమ అరెస్టులు చేయడము హేయమైన చర్య అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు ఎన్నికలకు ముందుకు చెప్పిరు, ఏ సర్పంచ్ కూడా అధైర్యపడొద్దు, ఎవ్వరు కూడా బాధపడొద్దు, ఖచ్చితంగా ప్రతి ఒక్క సర్పంచ్ యొక్క బిల్లులను చెల్లిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఎన్నికలు జరగక ముందుకు ఒక తీరుగా మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు ఎన్నికలు అయినాక మరి సర్పంచ్లను ఎందుకు విస్మరిస్తుర్రో ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ మరి గ్రామాలు బాగుండాలి, పల్లెలు బాగుండాలి, ఆదర్శవంతంగా మా గ్రామాలు ఎదగాలి అనేటువంటి ఉద్దేశంతో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసినామో మరి ఆ కార్యక్రమాల యొక్క బిల్లులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని వెంటనే విడుదల చేయాలి. సర్పంచ్ల కుటుంబాలను మీరు ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర పెద్దగా మీ భుజ స్కంధాలపై ఉంది అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మా సర్పంచ్ల యొక్క పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి వెంటనే చెల్లించకపోతే మరి రాష్ట్ర స్థాయిలో రాబోయే రోజులలో ఆందోళన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపడతామని కూడా ఈ రోజు నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరి.